తిరిగి తిరిగి అలిసిపోయినా పర్లా, కానీ గట్టిగా ఫిక్స్ అయ్యాను, ఈసారి మా అన్న మ్యారేజ్ కి వింటేజ్ శారీయే వేసుకోవాలని. ఫైనల్లీ దొరికేసింది hypv s silks లో. ఇది మొగల్ రాజ్పురంలోనే వన్ అండ్ ఓన్లీ పట్టు వస్త్రాలయం సిల్క్ షోరూమ్. పట్టు శారీస్ మీద వీళ్ళ ఓన్ డిజైన్స్ క్రియేట్ చేసి మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువకే ఇస్తున్నారు. అదే వీళ్ళ ప్రత్యేకత. కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంది. హ్యూజ్ కలెక్షన్ ఉంది. బెన్నీ శారీస్, జకాట్ శారీస్ అండ్ అందరికి ఇష్టమైన vintage sarees. అదే కాకుండా hypv s silks లో fancy sarees just ₹149 నుంచే స్టార్టింగ్. చూసే కొద్దీ బోలెడు మోడల్స్ అండ్ కలెక్షన్. అండ్ పెద్దవాళ్ళు ఇష్టపడే చెట్టినాడు కాటన్. మన డైలీ లైఫ్ లో కుర్తా సెట్స్ మనకి బాగా యూజ్ అవుతాయి. ఇక్కడ వర్కింగ్ ఉమెన్ కి ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా ఉంది ఫర్ లైఫ్ టైం. ఇంకెందుకు లేట్, మెన్స్ వేర్ కూడా ఉంది ఇక్కడ. మీకు ఎలాంటి ఈవెంట్స్ ఉన్నా గానీ కళ్ళు మూసుకొని ఆలోచించకుండా వెళ్ళిపోండి. కాంబోస్ కూడా సెట్ చేసి వాళ్ళే ఇస్తారు. ఇంకా శ్రావణం సందడి కింద 5000 బిల్ వాల్యూ చేసిన వాళ్ళకి ఒక సీకో పట్టు సారీ ఫ్రీగా ఇస్తున్నారు. ఎవ్రీ మంత్ కస్టమర్స్ కి లక్కీ డ్రా కూడా ఉంటది. వీళ్ళకి త్రీ స్టోర్స్ ఉన్నాయి, శ్రీకాళహస్తి, విజయవాడ అండ్ నెల్లూరు. Do visit. Bye.